Audio Jungle. Audio Jungle.
Welcome to vinoda's world. ఎప్పుడు చేసుకునే పల్లి chutney, కొబ్బరి chutney, పుట్నాల chutney కాకుండా ఇలా మూడంటే మూడే టమాటాలతో idliలోకైనా దోశలోకైనా ఇలా నోరు ఊరించే టమాటా chutney ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ చట్నీని అయితే ఒక్కసారి ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకు తినిపించారనుకోండి, మళ్ళీ మళ్ళీ చేయించుకుని అయితే తింటారండి. చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. దీనికోసం అయితే నేను మూడంటే మూడే టమాటాలు తీసుకొని ఇలా చిన్నగా చాప్ చేసుకున్నానండి. దాంట్లోనే ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కూడా కట్ చేసి వేస్తున్నాను. మీ దగ్గర చిన్న ఉల్లిగడ్డ ఉంటే అదే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి పెద్ద ఉల్లిగడ్డ అయితే వేసాను. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోనే ఒక 5-6 గాల ఎండుమిరపకాయలు అయితే వేయండి. వీటితో పాటు కాశ్మీరీ మిర్చి ఉన్నా కూడా వేసుకోవచ్చండి. దాంట్లోనే 4-5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న ముక్క అల్లం, 1 స్పూన్ దాకా జీరా వేసేసి మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేయండి. వేసేసి అయితే దీన్ని మెత్తగా అంటే చాలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుని పక్కన పెట్టండి. ఈలోపైతే బాండి పెట్టి దాంట్లో 2 స్పూన్ల ఆయిల్ అంటే 2 స్పూన్లే ఆయిల్ వేసేయండి. ఆవాలు వేసి అవి కొంచెం చిటపటలాడాక దాంట్లో ఒక కళ్యామాకు రెబ్బ కూడా వేసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా చూస్తేనే chutney పర్ఫెక్ట్గా వస్తుందండి. కళ్యామాకు కూడా చిటపటలాడాక 2 స్పూన్స్ దాకా శనగపిండి వేయండి. ఈ చట్నీకి శనగపిండి వేస్తేనే ఆ టేస్టే వేరబ్బా. కంపల్సరీగా శనగపిండి వేయాలండి. శనగపిండి మరీ మాడిపోకూడదండి. వేగి వేగినట్టు వేగిన తర్వాత మన టమాటా ప్యూరీ ఉంది కదా, అది కూడా దాంట్లోనే వేసేయండి. దాంట్లో కొంచెం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలుతుండాలండి. ఒక 5 to 10 minutes అయితే ఉంచండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు గ్లాసున్నర వాటర్ అయితే వేసేయండి. గ్లాసున్నర వాటర్ వేసిన తర్వాత మనకైతే కన్సిస్టెంట్ ఇలా వస్తుందండి. వాటర్ వేసి 5 నిమిషాల దాకా దాన్ని అయితే ఉడకనివ్వాలండి. కొంచెం సాల్ట్ ఏమైనా చప్పగా ఉంటే వేసుకోండి, లేదంటే 5 నిమిషాల తర్వాత గ్యాస్ కట్టేసి పక్కన పెట్టండి. వేడి మీద ఉన్నప్పుడు ఇలా పలచగానే ఉంటుంది, కానీ చల్లారాక కొంచెం గట్టిగానే అవుతుందండి. ఈ chutney అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు హోటల్లో వేస్తారు కదండి మన idliలతో పాటు రెడ్ chutney, అదేనండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా? చూస్తూ ఉంటూనే నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతున్నాయి కదా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా వెళ్ళైతే ఈ chutney చేసేయండి. చేసి నాకైతే కామెంట్స్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. మీ vinoda's world.
Audio Jungle.